రాత్రి లేటుగా వెళ్ళినందుకు నా భార్య తలుపును తీయలేదురా, రోడ్డుపైనే పడుకున్నాను అంటూ చెప్పాడు సుందర్. మరి తెల్లారిన తర్వాత నీ భార్య తలుపు తీసిందా అని అడిగాడు వినోద్. లేదురా, తాగింది దిగిన తర్వాతే తెలిసింది నాకు అసలు పెళ్లి కాలేదని, తాళం నా జేబులోనే ఉందని షాకిచ్చాడు సుందర్. భార్య: ఏమండోయ్, జ్యోతిష్యులు ఏం చెప్పారో తెలుసా? భర్త: ఏం చెప్పారేంటి? భార్య: మీరు దీర్ఘాయుష్యులకు తర్వాత స్వర్గానికి వెళ్తారట, మీ వెంట నేను ఉంటానట. భర్త: నువ్వు నా పక్కన ఉంటే ఇక అది స్వర్గం ఎట్లా అవుతుందే? రాము: ఈజిప్టు మమ్మీలు ఇండియన్ మమ్మీలకు తేడా ఏంట్రా? సోము: ఈజిప్టు మమ్మీని చూసి పిల్లలు భయపడతారు, ఇండియన్ మమ్మీని చూసి డాడీలు భయపడతారు. ఏమోయ్, ఈ సబ్బులో నెయ్యి వాసన వస్తుందేంటి అంటూ అరిచాడు భర్త స్నానం చేస్తూ. అయ్యో, అది సబ్బు కాదండి, నేను చేసిన మైసూర్ పాకు అని చెప్పింది భర్తకు. ఏవండి, నాకు కడుపులో మంటగా ఉంది బాధగా చెప్పింది భార్య భర్తతో. ఎప్పటి నుంచి అని అడిగాడు భర్త. ఎదురింటి ఆవిడ మెడలో నెక్లెస్ చూసినప్పటి నుంచి అని అసలు విషయం చెప్పింది భార్య. తాగినప్పుడు నువ్వు చాలా అందంగా ఉంటావు రాణి అన్నాడు రాణితో సీను. అవునా, కానీ నేను ఎప్పుడూ తాగలేదే అన్నది రాణి. నువ్వు కాదు డార్లింగ్, నేను తాగినప్పుడు చెప్పాడు సీను. లేడీ టీచర్: ఓకే పిల్లలు, ఇవాల్టి ఆన్లైన్ క్లాస్ అయిపోయింది, మీకేమైనా డౌట్స్ ఉంటే అడిగేయండి. పిల్లవాడు: మీరు పాఠం చెప్తున్నప్పుడు మధ్యలో చీపురు తీసుకొని ఇల్లు ఊడుస్తూ కనపడ్డాడు, ఆయన మీ హస్బెండా మేడం? మీకు ఇలాంటి ఫన్నీ వీడియో jokes నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.